ఒక మెంబర్గా కలిసిపోయాడు, ఫ్యామిలీ ఫ్రెండ్, ఏదో చేయాలన్న తపన కసి ఉన్నటువంటి మంచి టెక్నీషియన్. తను చేస్తున్న మొట్టమొదటి ప్రయత్నం ఈ Lachimideviko O Lekkundi అనే సినిమా. దీంట్లో 5 పాటలు ఉంటాయండి, చిన్నవి పెద్దవి కలిపి. మీకు తెలుసు అందాల రాక్షసి జంట ఎక్కడ ఉంది, వాళ్ళు చాలా చక్కగా చేసిన మరో చిత్రం ఇది. ఈశ్వర్ గారు నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక ఆర్టిస్ట్ జేపీ గారు ఇందులో చాలా ఎక్కువ కనిపిస్తారండి. ఆయన సినిమాలో 5 నిమిషాలు కనిపిస్తేనే నేను చాలా ఉత్సాహంగా నేను ఉంటాను, నేను సినిమా వెళ్ళిపోతాను నేను. అట్లాంటిది చాలా ఫుల్ లెంగ్త్ ఆయన ఇందులో యాక్ట్ చేశారు. కోట శ్రీనివాసరావు గారి తర్వాత నాకు చాలా అంత ఇష్టమైనటువంటి ఆర్టిస్టు జేపీ గారు. జేపీ గారు ఇందులో ఫుల్ లెంగ్త్ చేస్తున్నారని చెప్పగానే చాలా సంతోషపడ్డాను. జగదీష్ అట్లాగే అది హారర్ సినిమా అయినా కామెడీ సినిమా అయినా, ఈ సినిమా వచ్చి ఫుల్ లెంగ్త్ కామెడీ మూవీ అండి, ఫుల్ ఎంటర్టైనరు. అది ఏ రకమైన జానర్ సినిమా అయినా కానీ దాంట్లో ఒక ముఖ్యమైన పాత్ర ఉంటుందండి. ఒక్కొక్కసారి ఆ పాత్రకి ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది ఇంపార్టెన్స్, ఒక్కో దాంట్లో ఎక్కువ ఉంటుంది. ఆ పాత్రధారి నా జేబులో ఉన్నాడు ప్రస్తుతం. ఇదేనండి మెయిన్ సూత్రధారి పాత్రధారి ఇదే ఈ సినిమాకి. మనీ కానీ మనీ మనీ అని పెడితే మంచిది అసలు సినిమాకి టైటిల్, బట్ అవన్నీ వచ్చేసినాయి కాబట్టి బాగా ఆలోచించి టైటిల్ పెట్టాడు. లచ్చిందేవి ఒక లెక్క ఉందన్నది. ఆ లెక్క ఏంటన్నది మనం జగ్గుబాయ్ చెప్తేనే మనం విని తెలుసుకోవాలి ఇప్పుడు. All the best for the team అండి.
థ్యాంక్ఫుల్ టు రాజమౌళి గారు అండి, దర్శకుడిగా నన్ను తీర్చిదిద్దారు. అలాగే మా కీరవాణి గారు, మా రమక్క, వల్లక్క ఇండస్ట్రీలో ఓ స్థానం కలవడానికి ముఖ్య కారణం అండి ఈ ఫ్యామిలీ, కీరవాణి గారి ఫ్యామిలీ కానీ రాజమౌళి గారి ఫ్యామిలీ కానీ. అలాగే నాకు దర్శకత్వం అవకాశం ఇచ్చిన సాయి ప్రసాద్ కామినేని గారు, Mayukha creations, I'm very much thankful team. ఈ మూవీ లచ్చిందేవికి ఓ లెక్క ఉంది అనేది యాక్చువల్గా full length comedy entertainer అండి.
ఇది అంటే ఇది బేస్ వచ్చి మనీ మీద మొత్తం నడవటం అన్నట్టు కాకుండా లచ్చిందేవికి ఒక లెక్క ఉంటుంది, పెద్దానికి ఒక లెక్క ఉంటుంది, అలాగే లక్ష్మీదేవికి కూడా ఒక లెక్క ఉంటుంది అనే దాని మీద తీసిన కాన్సెప్ట్ అండి. అండ్ I thankful అండి. I'm very much thankful to Naveen Chandra and Lavanya అండి. They had cooperated very much to me. Thankful అండి. Thank you very much.
Creations Lachimdeviko lekkundhi. నిజంగా ఈ లచ్చిందేవికో లెక్క ఉందండి. అంటే లెక్కలు బాగా చూస్తాను అనమాట. మ్యాథ్స్లో చాలా sharp. Are you sharp in maths? లేదంటే అండి, పాత్రలో అంటే సినిమాలో ఈ లచ్చిందేవికి వేరే లెక్క ఉంది. ముందుగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే కీరవాణి సార్ మ్యూజిక్లో లచ్చిందేవికో లెక్క ఉంది అని ఒక ఆల్బమ్ ఆయన మ్యూజిక్ చేసి ఆయన ట్యూన్స్ మీద నేను లావణ్య పర్ఫామ్ చేశాము. సో చాలా ఆనందంగా ఉంది sir. Thank you very much sir. And Sai Prasad Kamineni మా ప్రొడ్యూసర్కి చాలా thanks చెప్పాలి. అలాగే మా డైరెక్టర్ జగదీష్ అన్న చాలా టాలెంటెడ్ పర్సన్ అని నేను చెప్పలేను, కానీ he is more talented because he stood with the film till the end. అలాగే మై లడ్డు మా టీంలో లడ్డు బాయ్, బాగా లడ్డుగా ఉండే మా ఈశ్వర్, మా కెమెరామ్యాన్కి చాలా thanks చెప్పాలి. The whole team చాలా thanks చెప్పాలి. అలాగే మీకు ఈ టీజర్, మోషన్ టీజర్ నచ్చుతుంది, అలాగే సినిమా కూడా బాగుంటుంది. మళ్ళీ అందాల రాక్షసి తర్వాత నేను లావణ్య మళ్ళీ కాంబినేషన్లో చేస్తున్న సినిమా ఇది. సో మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. Thank you అండి.
As an actress to be performing this character. And Lachimideviki O Lekkundi. <laughs> I always get confused with this. It was a great journey so far with the whole crew and everyone. And Naveen and Ishwar and Jagdish and the whole team has been really supportive and nice towards me. And it's a huge honor to have MM. Keeravani sir on board. And I've been a huge fan of his, and I think my most favorite song has been Tum Mile Dil Khele. I think everyone knows it. And it's an honor to have him in our movie. And thank you, Ishwar Garu, for me movie chala baga teasaru <laughs> and chupincharu. Thanks for my Telugu. Sorry for my Telugu. Yes. And so thank you so much. And please wish us luck. And I hope this movie does well. Thank you.
నాకు ఛాన్స్ ఇస్తున్న సాయి గారికి, ప్రొడ్యూసర్ సాయి గారికి, అలాగే నా బెస్ట్ బడ్డీ జగదీష్కి thanks చెప్తున్నా. And I good cooperation from Naveen and Lavanya. And <clears throat> I can say about this movies that ఈ ఇయర్ బ్లాక్ బస్టర్స్లో ఇది కూడా నిలుస్తుందని నేను కరాఖండిగా చెప్పగలను, because I watch the movie.